ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషుః శివతమా శివం బభూవ తే ధనుః. శివా శరవ్యాయ తవ తయా నో రుద్రమృడయా. యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని. తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకషేః. యామిషుం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే. శివాంగిరిత్రతాం కురు మాహిగంసేః పురుషం జగత్. ఇది ఇలా స్వరం రావాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చాలా మంది ఎక్కడ పొరపాటు చేస్తున్నారంటే తయా నస్తనువా శంతమయా, అక్కడ ఏంటంటే ఒకే లెవెల్లో పోవడానికి ఉండదు, డౌన్ చేయాలన్నమాట. తయ్యా అనే చోట స్వరితం వస్తుంది కాబట్టి అక్కడ హై పిచ్లో పలకాలి, వెంటనే డౌన్ చేయాలి. బాగా గమనించండి. తయ్యా నస్తనువా, తయ్యా అని రైస్ చేయాలి, వెంటనే నస్తనువా డౌన్ చేయాలి. తర్వాత శంతమయా మళ్ళీ డౌన్ చేయాలి. శంతమయా గిరిశంతాభిచాకషీహి. చాలా మంది ఇక్కడ షీహి అంటున్నారు, కానీ అది అక్కడ విసర్గ లేదు కాబట్టి షీహి అని పలకాలి. తాభిచాకషీహి. ఓకే, కాబట్టి గుర్తుపెట్టుకోండి. తయా నస్తనువా శంతమయా గిరిశంతాభి, మళ్ళీ గిరిషన్ గిరిషన్ అన్నప్పుడు రైస్ చేయాలి, మళ్ళీ వెంటనే డౌన్. ఎక్కడ? తా తాభి అన్నప్పుడు తా దగ్గర డౌన్ చేయాలి. తాభిచాకషీహి తాభిచాకషీహి అది ఓకే. ఈ అందుకనే ఈ స్వరితాలు, అనుదాత్తాలు, దీర్ఘ స్వరితాలు ఇవన్నీ బాగా మీరు గమనిస్తూ పఠించాలి. అందుకనే నేనేం చెప్తుంటాను, పీడిఎఫ్ను చూడండి, మీ దగ్గర ఉండే పుస్తకాన్ని లేదా పీడిఎఫ్ను చూస్తూ నా ఆడియో ఫైల్ని వింటూ ఉండండి అని చెప్తున్నాను. ఓకే, కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకరు చెప్పండి, ఎవరైనా ఉన్నారా?
నేను చెప్
నేను చెప్తా గురువు గారు.
నేను చెప్తాను గురువు గారు.
ధనలక్ష్మి గారు చెప్పండి అమ్మా. ధనలక్ష్మి గారు చెప్పండి.
నెక్స్ట్ నేను కూడా చెప్తాను.
నమస్కారం గురువు గారు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యాత ఇషుః శివతమా శివం బభూవ తే ధనుః. శివా శరవ్యాయ తవ తయా నో రుద్రమృడయ.
శివాశరవ్యాయ చెప్పండి.
శివా శరవ్యాయ తవ తయా నో రుద్రమృడయ.
కరెక్ట్.
యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని. తయా నస్తనువా శంతమయా గిరిశంతాభిచాకషీః.
ఇదేనమ్మా చెప్పిండి, డౌన్ చేయాలి అక్కడ. తయా నస్తనువా
తయా నస్తనువా శంతమయా గిరిశంతాభిచాకషీః.
చంద ఆ, అంతే. తర్వాత ఉమ్.
యా యామిషుం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే. శివాం గిరిత్రతాం కురు మాహిగుంసీః పురుషం జగత్.
కురుమాహిగుంసే.
శివాం గిరిత్రతాం కురు మాహిగుంసీః పురుషం జగత్.
పురుషం జగత్.
పురుషం జగత్.
ఉమ్.
శివేన వచసా త్వా గిరిశచ్ఛావదామసి.
గిరిశాచ్ఛావదామసి.
గిరిశావదామసి.
ఉమ్.
యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అసత్.
సుమనా అసత్.
సుమనా అసత్.
ఆ.
అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషక్.
ఆ, ధనలక్ష్మి గారు ఇప్పుడు చెప్పినంత వరకు బాగా చెప్పారమ్మా. ఆ, బాగా చెప్పారు. ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న ఉచ్చారణ దోషాలు దొరుకుతున్నాయి కాబట్టి అది సరిచూసుకోండి. బా బాగా సాధన చేస్తూ ఉండండి, తప్పకుండా మీరు చెప్పగలరు. సంతోషం అమ్మా, బాగా చెప్పారు. ఆ.